నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar 275 రూపాయల 4 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 635 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 350 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 700 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 50 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 400 ఫిల్స్, 50,000 రూపాయలకు 181 dinar 750 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 363 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 275 రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 4 పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar 275 రూపాయల 4 పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుసుకుందాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.